జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణంలో రాజకాశి రెడ్డి ప్రస్తావన, లేదు కాకినాడ సీపోర్ట్స్ ఇష్యూలో వైవి సుబ్బారెడ్డి కొడుకు ప్రస్తావన తెచ్చినప్పుడు ఈ అక్రమాస్తుల కేసుల్లో జగన్మోహన్ రెడ్డికి ప్రయోజనం దక్కిందా లేదనేది కూడా తాను అప్రూవర్గా మారి సిబిఐ కోర్టులో సిబిఐకి తాను అప్రూవర్గా మారొచ్చు కదా అని చెప్పని ప్రజల వైపు నుంచి వస్తుంది. కానీ వీటిల్లో జగన్మోహన్ రెడ్డి అమాయకుడు ఆణిముత్యం అనే చెప్తున్నాడు. అంటే ఇక్కడ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో అవినాష్ రెడ్డి ప్రస్తావన కానీ జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన కానీ ప్రమేయం గురించి కానీ ఎప్పుడు ఎక్కడా మాట్లాడడం. ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డిని కాపాడుతూ కొంతమందిని బలిపశువులుగా వాళ్ళ మీదకి కేసులు ఫోకస్ అయ్యే విధంగా ప్రయత్నం చేస్తున్నాడేమో అని చెప్పనే చర్చ కూడా జరుగుతూ ఉంది. లేదు నిజంగానే ఆ కుటుంబానికి దశాబ్దాల తరబడి అంతటి సర్వీస్ చేస్తే ఇంతగా హ్యూమిలేట్ చేశారా? చేస్తే ఇవాళ గాయపడ్డ మనస్తోటి అతను